నెమ్మికల్లు సంతలో ఈ వారం గొర్రెలు వచ్చినాయి, వాటిని చూపిస్తున్నాను. ఇటువంటి గొర్రెలు జత అంటే కొంతమంది కొంత తీరుగా, కొంతమంది ఒక తీరుగా ఉన్నారు. ఈ గొర్రెలు వీటికి పిల్లలు లేవు. జత వచ్చేసి 28,000, 26,000 కూడా చెప్పడం జరుగుతుంది. ఇక తీసుకునే వాళ్ళు 22,000, 24,000 రూపాయలకైతే తీసుకుంటున్నారు జత గొర్రెలు. అంటే ఒట్టి గొర్రెలు, కొన్ని సూడి గొర్రెలు ఉన్నాయి. అంటే నిండు సూడి గొర్రెలు కాదు, మామూలుగా అట్లా కట్టిన గొర్రెలే. ఇప్పుడు ఈ గొర్రెలు అయితే అలా ఉన్నాయి. సంత మొత్తం కూడా గొర్రెలు ఈ రోజు అయితే బాగానే వచ్చినాయి. కాకపోతే రేట్లే పెద్దగా లేవు, ఎవరు తీసుకునేటోళ్ళు లేరు. ఎందుకంటే వానలు వస్తున్నాయి కదా, పెద్ద మొత్తంలో తీసుకున్న దానికైతే లేరు. కానీ గొర్రె పొట్టేలు తీసుకుంటారు కటింగ్లు కానీ బోనాల పండుగ కానీ అట్లా దానికి తీసుకుంటున్నారు తప్ప కానీ కాదానికి పెద్దగా తీసుకోవడం లేదు. ఎవరైనా బోనాల పండుగ 1, 2, 3, 4 అట్లా తీసుకొని అమ్ముకుందానికో లేకుంటే దేనికో అట్లా ఖర్చుల మందం చూసుకుందానికి అట్లా తీసుకుంటున్నారే తప్ప కానీ పెద్ద మొత్తంలో మాత్రం పెద్ద బేరాలు అయితే ఏం లేవు. ఎందుకంటే వానలు వస్తాయేమో భయం ఉంది జనాలకు.